అందరికి నమస్తే అండి. ఇందిరమ్మ లిస్టుల గురించి ఎంతగానో ఎదురు చూస్తున్న వారికి అయితే ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే ఆల్మోస్ట్ దీనికి ఒక ముగింపు అనేది పడబోతుంది. ఇంకెక్కువ రోజులు మీరు వెయిటింగ్ చేయాల్సిన అవసరం అయితే లేదనమాట. నాకు తెలిసినంత వరకు ఈ వారం నుంచి 10 రోజులలో ఫైనల్ లిస్టులు అనేది మన కళ్ళ ముందుకు రాబోతున్నాయి. ఆల్రెడీ మీ పేర్లు అనేది ఫైనల్ లిస్ట్ చేయడం అనేది జరిగింది. కలెక్టర్ల దగ్గర ఆల్రెడీ ఎక్కడికెక్కడికి ఆఫీసులలో ఆల్రెడీ ఈ సంబంధించిన లిస్టులు అనేది ఫైనల్ చేయడం అనేది జరిగిందనమాట. ప్రతి ఏరియా సంబంధించిన ఈ లిస్టులు కూడా రెడీగా ఉన్నాయన్నమాట. కేవలం మనకు అనౌన్స్మెంట్ చేసేది ఒక్కటే పెండింగ్ అనేది ఉన్నది. చాలా నెలల సంధి, చాలా సంవత్సరాల సంధి కూడా జనాలు అనేది ఇవాళ రేపు అనుకుంటా చాలా రోజుల సంధి కూడా వీటికి సంబంధించిన లిస్టులు అనేది ఇప్పటి వరకు కూడా అనౌన్స్మెంట్ అనేది చేయలేదు. ఎందుకంటే ఇక కూడా ఇక లేట్ అయితే ఇక బాగుండదన్న ఉద్దేశంలో, ఎందుకంటే జనాలు అనేది ఎంతగానో ఎదురు చూస్తారు అనమాట ఈ లిస్టుల గురించి. లిస్టులు రిలీజ్ చేయనికే ఇంత టైం పడితే ఇల్లులు ఇంకెప్పుడు వస్తాయన్న డౌట్ అనేది జనాల్లో ఉంటది. కాబట్టి దీనికి సంబంధించిన ఈ ఇందిరమ్మ ఇళ్ళ సంబంధించిన వేగం అయితే చేయడం జరిగింది. దీనికి సంబంధించిన లిస్టులు కూడా రెడీగా అయితే ఉన్నాయన్నమాట. కేవలం దీన్ని అనౌన్స్మెంట్ చేసుడు ఒక్కటే పెండింగ్ లో అనేది ఉన్నాయి. మొన్నటిదాకా ఏంటంటే సర్వే రీసర్వే అనుకుంటా ఇలా ఒకదాని వెనుక ఒకదాని వెనుక అనేది ఇలా సర్వేల మీద సర్వేలు చేయడం అనేది జరిగింది. ఫైనల్ గా అయితే ఈ లిస్టులను అయితే రెడీ చేయడం అనేది జరిగింది. ఎక్కువ రోజులు మీరు వెయిటింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఏం లేదు. ఇక ఎక్కువ అనుకుంటే ఈ నెల లాస్ట్ వరకు అనుకోండి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇలా 5వ 6వ తారీఖు అయితే వచ్చిందనమాట. ఇక ఎక్కువ అంటే 20-25 రోజులు ఉంది. నాకు తెలిసి ఒక 10 రోజులలో మీ ముందుకైతే ఈ లిస్టు అనేది తీసుకురావడం అనేది జరుగుతుంది. దాని తర్వాత ఎవరికి ఇల్లు వస్తుంది, ఎవరికి రానేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. దీని తర్వాత కూడా దీనికి సంబంధించిన ఇళ్ల ప్రక్రియ కూడా అంటే పంచడం కూడా ఎక్కువ రోజులు లేట్ చేయకుండా దానికి సంబంధించిన ఇళ్ల పంపిణీ కూడా తొందరగా చేయాలన్న ఉద్దేశంలో అయితే అధికారులు చూస్తున్నారు అనమాట. ఎందుకంటే ఇప్పటికే చాలా లేట్ అయింది కాబట్టి మీరు ఇంకెక్కువ ఆగాల్సిన పని లేదు. ఒక 10 నుంచి 15 రోజులు అయితే ఓపిక పట్టుకోండి. ఈ 10-15 రోజుల లోపు అయితే మీ లిస్టులో సంబంధించిన ఈ పేర్లు మీ ముందుకు రాబోతున్నాయి. అలాగే దీని తర్వాత కార్యక్రమం కూడా తొందరగా కాబోతుంది.